అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం షీర్ కుర్మా హెల్తీగా ఇంట్లో ఉండే వాటితోనే ఏ విధంగా చేసుకు చేయాలో చూద్దామండి. ముందుగా అయితే నేను టూ టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకున్నాను. దాంట్లో ముందుగానే నేను రెండు గంటలు నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. మీ ఇంట్లో ఇవి ఉంటే అవే తీసుకోండి. నేను జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు తీసుకున్నాను. వీటిని బాగా ఎర్రగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా దీన్ని చుట్టి సేమియా, చిన్న సేమియా అంటారు. ఇది ఎక్కువగా రంజాన్ సీజన్లో ఎక్కువగా దొరుకుతుంది. ఇది ఒకేసారి తెచ్చి పెట్టుకుంటే మనకు చాలా రోజులు వస్తుంది. ఈ విధంగా అది ఎర్రగా అయ్యే వరకు దీన్ని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లో నేను అర లీటర్ గేదె పాలు తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏ పాలు ఉంటే అవే తీసుకోండి. ఏ పాలైనా ఫుల్ క్రీమ్ మిల్క్ ఉన్న పాలు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత యాలకుల పొడి అనేది వేసుకోవాలి. అదేవిధంగా ఈ చుట్టి సేమియా అనేది వేసుకోవాలి. ఇది చాలా, ఒకవేళ మీకు మిల్క్ మేడ్ అలాంటిది వేసుకోవాలంటే వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు. నేను బెల్లం పొడినే వేసుకుంటున్నాను తగినంత. మీరు టేస్ట్కు తగ్గట్టు మీ దగ్గర ఉన్న షుగర్ కానీ బెల్లం పొడిని కానీ వేసుకోండి. నేనైతే బెల్లం పొడి హెల్దీ కోసం వేసుకుంటున్నాను. కన్సిస్టెన్సీ పల్చగా ఉండేటట్టు చూడాలి. తర్వాత చల్లారాక చిక్కబడుతుంది. అదేవిధంగా మీరు తేనె వేసుకోవచ్చు. ఇలా ఉంచిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మరగనిస్తే సరిపోతుంది. ఆ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా ఈజీగా ఇంట్లోనే మనం షీర్ కుర్మా హెల్దీగా ఇంట్లో ఉండే వాటితోనే ఇలా చేసుకోవచ్చు. మీరు కూడా నచ్చితే ఇలా చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.